Audio Jungle.
మన బడుగు బలహీన వర్గాలకి మనుగడ లేదు. కులమనే కుష్టు వ్యాధిలాగా ప్రబలినప్పుడు అంటరానితనం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ కూకటి వేలతో పెకిలించడానికి బాల్యంలో ఎన్నో అవమానాలు పొంది ఆయన చదువు ఒక్కటే దీనికి మహా ఆయుధమనించి ప్రపంచంలోనే అత్యున్నత విద్యలు అభ్యసించిన వ్యక్తిగా, ఎన్నో శ్రమల కోర్చి ఎన్నో పోరాటాలు చేసిన వ్యక్తిగా ఆయన చరిత్రలో నిలిచాడు. మరి చిన్నప్పుడు ఆయన చదువుకునే స్కూల్లో రెండు క్లాసుల పద్ధతి, ఒక క్లాస్ ఏమో అగ్రవర్ణాలకి, ఇంకో క్లాసు బడుగు బలహీన వర్గాలకి. తర్వాత వీళ్ళు కింద కూర్చోవాలి, వాళ్ళు బల్లల మీద కూర్చోవాలి. అంబేద్కర్ గారు ఒక చింకి చాప మీద కూర్చుంటే తాకుతాడేమో అని చెప్పి అందరు అటు నుండి వెళ్ళిపోయేటోళ్ళు. అంతేకాకుండా ఒకసారి కటింగ్ కోసం సెలూన్కి వెళ్తే వాడు చేసి కటింగ్ చేసి చేసి మధ్యలో మీరు ఏం కులం అంటే మహార్ కులం అంటే మేము దున్నపోతులకైనా కటింగ్ చేస్తాం కానీ మరి మీ బడుగు బలహీన వర్గాలకు చెయ్యమని చెప్పి వాడు మధ్యలోనే వదిలేస్తాడు. అంతేకాకుండా ఒక ఊరికి వెళ్తుంటే బండి మీద వాడు మధ్యలో దారిలో అడవిలో మీరేం కులం అంటే మహార్ కులం అంటే వెంటనే దింపేసి నేను తీసుకెళ్ళను మిమ్మల్ని అని చెప్తే అప్పుడు ఒక ఒప్పందం మీద వీళ్ళు బండి గుంజుతూ నడుపుకుంటా పోతే వాడు కూర్చుంటాడు. ఈ విధంగా బాల్యంలోనే ఎన్నో అవమానాలు పొంది మరి కష్టపడి ఒక పూట మంచినీళ్ళు, ఒక పూట అరటిపండు ఇట్లా తిని ఆయన ప్రపంచంలోనే మేధావిగా వచ్చి తను సముపార్జించిన విజ్ఞానాన్ని స్వప్రయోజనం కోసం కాకుండా సామాజిక ప్రయోజనం కోసం దారపోసిన మహానుభావుడు. నేను హైదరాబాద్లో ఇంటర్మీడియట్ చదివినప్పుడే అక్కడ అంబేద్కర్ బీజాలు నాకు నాటుకున్నాయి. అప్పటి నుండే pay back to the society, మీరు you have gained from the society, you have to pay back to the society. మీరు పొందారు, తిరిగి చెల్లించండి అనే దానికి నేను కట్టుబడి నా జీవితంలో 60%, జీతంలో 60% బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నినాదానికి కట్టుబడి నేను కొనసాగుతున్నాను. అందరూ కూడా ముందు ముందంతా there is no Marxism, there is no Leninism, there is no Maoism except Ambedkarism. ఈ భారతదేశంలో అంబేద్కరిజం ఒకటే మరి మన మనుగడకి దశ దిశ నిర్దేశానికి మార్గదర్శకత్వానికి అది ఒక సూచిక. ఇంతమంది జాతుల్ని, ఇంతమంది సాంప్రదాయాలని, ఇంతమంది ట్రెడిషన్స్ని కలిపి అన్నదమ్ములాగా సౌభ్రాతృత్వంతో నడిపించే భారత రాజ్యాంగమే భవిష్యత్తులో మరి భారతదేశానికి దిక్కుమొక్కు.
Babasaheb is the shining star of the Indian galaxy. ఆయన ఆకాశంలో నక్షత్రాలలో పాలపుంత లాంటి వాడు. సో మనందరం కూడా మన చదువుతో పాటు బాబాసాహెబ్ అంబేద్కర్ చరిత్రను చదవాలి. ఆయన యొక్క చరిత్ర త్యాగపూరితమైన చరిత్ర, ఇన్స్పిరేటివ్ పర్సనాలిటీ. కాబట్టి బాబాసాహెబ్కు మరొకసారి రిపబ్లిక్ డే సందర్భంగా ఆయన రాసిన రాజ్యాంగం, ఆయన రాయమని ముందు పిలవలే. అంటరాంతనంతో గాంధీజీ, నెహ్రూ, వల్లభాయ్ పటేల్ వీళ్ళు ఏం చేసిందంటే, విలియం జెన్నిఫర్ అనే అమెరికన్ ఆ రాజ్యాంగం ఆయన కొన్ని దేశాలకు రాశాడు. అప్పుడే విలియం జెన్నిఫర్ దగ్గరికి వెళ్ళి మీరు రాయాలి రాజ్యాంగం అని చెప్పిండు. అప్పుడు ఆయన ఒక చిరునవ్వు నవ్వి, కోహినూరు డైమండ్ మీ భారతదేశంలో ఉంది కదా, ఇక్కడ దాకా ఎందుకు వచ్చిందంటే, who is Kohinoor diamond అని అడుగుతారు. None other than Babasaheb Ambedkar అని చెప్తాడు ఆయన. అప్పుడు వచ్చి వీళ్ళు ఆ 8 మంది కమిటీతో అధ్యక్షుడిగా పెట్టి అప్పుడు ముందుకు వచ్చారు తప్పితే వాళ్ళకై వాళ్ళు రాలేదు. అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చదివిన చదువు మాత్రమే దానికి దోహదపడ్డది. కాబట్టి ఆయన ఏం చెప్పిండు, లెర్న్, అభ్యసించు, టీచ్, బోధించు, ఆర్గనైజ్, సమీకరించు, స్ట్రగుల్, పోరాడు. ఈ నినాదాలతో మనం అందరం ముందుకెళ్ళాలి. కాబట్టి బాబాసాహెబ్ మరొకసారి శాల్యూట్ సమర్పిస్తూ ఇప్పుడు.